Sri Yadadri Lakshminarasimhaswamy వారి సన్నిధానంలో ఐదవ రోజు రాత్రి కల్పవృక్ష వాహనంలో స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉన్నాం. మానవుడు వృక్షాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. వేద పురుషుడు మానవుడే వృక్షమని కూడా చెప్పింది. ఆ వృక్షాల్లో ఉన్న ప్రాణానికి నీ ప్రాణానికి తేడా అంటూ ఏమీ లేదు. కాకపోతే నీలో బుద్ధి వికసిస్తే నువ్వు పరమపురుషుడు అవుతావు, బుద్ధి వికసిస్తే నరాధముడు అవుతావు. కానీ వృక్షములకు కర్మ ఫలాన్ని అనుభవించుతాయే తప్ప కర్మను చేయలేవు. కానీ దాని యొక్క విద్యుక్త ధర్మం ఏదైతే ఉందో అది గాలిలో ఉన్నటువంటి కాలుష్యాన్ని స్వీకరించి స్వచ్ఛమైన వాయువుని అనుగ్రహించి మనకి తన నీడకొచ్చేటువంటి వారికి తారతమ్యం లేకుండా నీడను అనుగ్రహిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు వృక్షాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అలా వృక్షంగా తీసుకున్నట్టయితే మన జీవితాలన్నీ కూడా భద్రంగా ఉంటాయని చెప్పి మన ప్రజాధికారులు, మన ప్రభుత్వాధికారులు హరిత వనాలన్నీ కూడా మనకి నిరూపింపబడుతున్నాయి. కాబట్టి వృక్ష జాతులను కాపాడుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి, భక్తిని కాపాడుకోవాలి, ఆలయ సాంప్రదాయాలను కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. అప్పుడే భారతీయ సంస్కృతి రక్షింపబడుతుంది అని చెప్పి ఈ వాహనం మనకి నిరూపిస్తుంది. సేవించిన అందరికీ ఆశీర్వచనం. స్వస్తి.